అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోయే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు. అనకాపల్లి ఒకటి పెండింగ్లో ఉంచారు. ఎందుకు ఉంచారా అంటే రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అటు ప్రతిపక్ష టీడీపీ నుండి, జనసేన నుండి, బీజేపీ నుండి, మొత్తం మీద ఈ విపక్ష కూటమి నుంచి అయితే ఇంకా అభ్యర్థుల ప్రకటన అయితే రావాలి. ఏ సెకండ్ అయినా కూడా వస్తుంది అంటున్నారు. మరి చూడాలి వస్తుందా రాదా అనే విషయం అయితే వెలిసి ఎన్ని రోజులు టైం పట్టుద్ది. ఈ క్రమంలో ఆ విపక్ష కూటమి నుండి టికెట్ రాని వాళ్ళు, మరీ ముఖ్యంగా టీడీపీలో ఉన్న కొందరు కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కొందరికి ఇప్పటికే వైసీపీలో చేరారు, కొందరు వైసీపీకి టచ్లోకి వచ్చారు. ఈ క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ సోర్స్, అంటే ఒక ఇంట్రెస్టింగ్ సోర్స్ నుంచి వచ్చిన సమాచారం ఏంటి అంటే, నేను ఫైనల్ అని చెప్తలేను, ఒక ఇంట్రెస్టింగ్ సోర్స్ నుంచి వచ్చిన సమాచారం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారికి కీలకంగా ఉండే తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం మంత్రిగా, ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు. రామ్మోహన్ నాయుడికి స్వయాన మామైనటువంటి బండారు సత్యనారాయణమూర్తి, బండారు పెందుర్తి, అతను వైసీపీలోకి టచ్లోకి వచ్చారు అని నేనసలు ఊహించలేదు. పెందుర్తి జనసేన పంచకర్ల రమేష్ బాబుకి ఏమో ఇస్తున్నారు, ఈయన టికెట్ ఆశించారు, కానీ చంద్రబాబు ఇచ్చే పరిస్థితి లేదు. ఆయన అనుచరులు ఫుల్ రగిలిపోతున్నారు. టీడీపీ అధినేతకు కూడా ఫోన్ టచ్లోకి రావట్లేదు, ఆయన ఫోన్ టచ్లోకి వెళ్ళట్లేదు. ఈ క్రమంలో వైసీపీ వాళ్ళు టచ్లోకి వెళ్ళి వైసీపీలోకి వస్తే అనకాపల్లి ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి ఆఫర్ చేశారు. ఆయన కూడా టచ్లోకి వచ్చి ఎంపీ టికెట్ ఇస్తే వస్తాను అని అడుగుతున్నారు అన్నది ఒక ఇంట్రెస్టింగ్ సోర్స్ నుంచి వస్తున్నటువంటి వార్త సమాచారం. అవునా? కనీసం కూడా ఊహించలేదు నేను. అంటే అది జరుగుతుందంటారా? రాజకీయం ఏమైనా పాసిబుల్ ఏమో. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈయన అనుచరులతో సమావేశమవుతున్నారు అని, ప్రతి నియోజకవర్గంలోనూ కొందరిని తీసుకొని వైసీపీలో చేరుతారు, వైసీపీ నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారు అని సమాచారం ఉంది. మరి జరుగుతుందా జరగదా, మరి ఫైనల్గా ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న విషయం అయితే చూడాలి. మరి అనకాపల్లి ఎంపీ టికెట్ వైసీపీ పెండింగ్లో పెట్టింది కూడా కుంపదీసి మరి ఈ ఆప్షన్ ఎగ్జిక్యూట్ చేయడం కోసమేనా అంటే ఏమో, ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేను, కానీ చూద్దాం. వెరీ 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 సూన్ ఆ క్లారిటీ వస్తుందేమో.